నమస్తే అండి, నేను USHA. మట్టి గణపయ్యను చేయాలని నా చిన్నప్పటి నుంచి చాలా ఆశపడేదాన్ని. ఏనాడు ఆచరణలో పెట్టలేదు. మేము కుమ్మరోళ్ళమైనా కూడా ప్రతి వినాయక చవితికి గుడివాడ బొమ్మలు మట్టి తీసుకెళ్ళి అక్కడైతే అమ్మేవాళ్ళం, అమ్మ వాళ్ళు మేము కూడా. ఇప్పుడు నాన్న కూడా వెళ్ళే ఉండొచ్చు గుడివాడ అమ్మడానికి. అయితే ఆ మట్టి గణపయ్యను ఏనాడు నేను ట్రై చేయలేదండి చేద్దామని చెప్పి. ఈ సంవత్సరం మాత్రం స్వయంగా నా చేతులతో మట్టి గణపయ్యను చేద్దామని చెప్పి మా మామగారి చేత మట్టి అయితే తెప్పించాను. నాకు తెలిసి అంత పర్ఫెక్ట్గా రాలేదని చెప్పి ఇప్పుడు పెద్దగా టైం కూడా లేదండి మళ్ళీ చేయడానికి. ఎందుకంటే కరెక్ట్గా పూజ ముందు పండగ రోజు చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. కుటుంబంతో కలిసి మన పండగను జరుపుకుందాము. ఇప్పుడు వినాయకుడు బొమ్మ పూర్తయిన తర్వాత ఉండ్రాళ్ళు ఎలకమ్మను కూడా తయారు చేశాను. ఇప్పుడు నేను చేసిన ఈ ప్రాసెస్ మొత్తంలో పర్ఫెక్ట్గా ఏది కుదిరిందో మాత్రం నాకు కామెంట్ చేయండి. Once again I wish you very happy Vinayaka Chavithi. Bye.